నిన్నైన ఘటన నిజంగానే ఘోరంగా ఉన్నది. ఆ పొరపాటు కేవలము డ్రైవర్లదే కాదు, ఇందులో ఎంతో మంది పొరపాటు ఉన్నది. చేవెళ్ళ అనే ప్రాంతం నిజాం సర్కార్ కట్టిన రోడ్ వెనకట ఆ రోజుల్లో స్టీల్ కాంక్రీట్ టెక్నాలజీ లేకుండే, వారు ఎండాకాలంలో అనంతగిరి చల్లగా ఉంటదని ఓ హాలిడేకి పోయేవారు నిజాం సర్కార్. అప్పుడు పోయినప్పుడల్లా ఒక కల్వర్ట్ తెగిపోతుంది వాన, ఇంతకుముందు వానలతోటి. అయితే అప్పుడు ఆనాటి ఇంజనీర్లను అడిగినరు, కల్వర్ట్ లేని రోడ్ కట్టమన్నారు. అంటే ఆ రోజు రిడ్జ్ లైన్ రోడ్ అంటారు. రిడ్జ్ లైన్ రోడ్ అంటే అది వంకర తింకర ఉంటది. ఇక్కడ పాయ ఇక్కడ వాగుంటే ఆ వాగులను తప్పించుకొని వంకర తింకరగా పోతుంది. అయితే ఆ రిడ్జ్ లైన్ రోడ్ నిజాం జమానా కట్టించిందే కొనసాగుతా ఉన్నది. స్వాతంత్రం వచ్చింది, దాన్నే కొంచెం ఎంతో డాంబరేషన్, దాన్ని హై స్టేట్ హైవే కూడా అయింది. నేను మొదటిసారి ఎంపీ కాగానే దాన్ని చక్కగా చేయమని విజ్ఞప్తి చేసినాను ప్రభుత్వానికి, అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వానికి. అట్లనే దీన్ని హైవే కూడా చేయాలని మేము అడిగినాము. అయితే నితిన్ గడ్కరీ గారు రెండు వేల పదహారుల గెజెట్ ద్వారా ప్రకటించిండ్రు హైదరాబాద్ బిజాపూర్ హైవే. అంటే హైదరాబాద్ నుంచి చేవెళ్ళ నుంచి మన్నగూడ పరిగి నుంచి బిజాపూర్కు హైవే చక్కగా చేస్తే చాలా మంచిగా ఉంటుంది అని ఉత్తరం కూడా రాయడం జరిగింది అప్పుడు. కానీ టూ థౌజండ్ సెవెంటీన్లో ల్యాండ్ ఎక్విజిషన్ కొరకు నిధులు కేటాయించింది. రెండు వేల పదహారులో ఎప్పుడైతే ఈ చేవెళ్ళ హైవే అంటే బిజాపూర్ హైవే ప్రకటించినప్పుడు ఇంకా ఎనిమిది హైవేలు ప్రకటించింది. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు అయిపోయినాయి, ఇది మాత్రం కాలేదు. రెండు వేల పదహారుల హైవే అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, దీనికి ల్యాండ్ ఎక్విజిషన్కు రెండు వేల పదిహేడులో ల్యాండ్ ఎక్విజిషన్కు శాంక్షన్ కూడా అయినాయి నిధులు. కానీ ల్యాండ్ ఎక్విజిషన్ చేయలేదు, ఐదేళ్ళు చేయలేదు. ఎందుకు? రియల్ ఎస్టేట్ దాహమా, దీని చుట్టూ భూములు కొనుక్కోవాలి అని భూములు కొనుగోలు మొదలు పెట్టిండ్రు. టీఆర్ఎస్ ఉన్న ప్రభుత్వం ఐదేళ్ళు అక్విజిషన్ చేయలేదు. రెండు వేల ఇరవై రెండులో మొదలు పెట్టిండ్రు భూములు కొన్నాక రెండు వేల ఇరవై రెండులో ఈ అక్విజిషన్ మొదలు పెట్టిండ్రు. హైవే శాంక్షన్ చేసుడు, ఫండ్స్ హైవే కట్టడానికి ల్యాండ్ ఎక్విజిషన్కు ఫండ్ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, కానీ ల్యాండ్ ఎక్విజిషన్ పాత్ర రాష్ట్ర ప్రభుత్వం. ఇన్నేళ్లు చేయలేదు. చేవెళ్ళ హైవే ఇదన్నమాట. ఇప్పుడు హైవే ఎట్లున్నది, అదే వంకర్ తింకర. ఎందుకంటే ఆ వంకర్ తింకర స్టేట్ హైవేనే వీళ్ళు వెడల్పు చేసిన, దాని పొంటే ల్యాండ్ ఎక్విజిషన్ చేసిన. ఎందుకంటే దాని పొంటే ఈ సుక్కలు ఉన్నాయి కదా, ఇవి వాళ్ళ రియల్ ఎస్టేట్. ఏ ఎంపీదో రియల్ ఎస్టేట్ అడగండి. మళ్ళోసారి నేను నితిన్ గడ్కరీకి రాసిన, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా చేసింది, మీరన్నా ఒత్తిడి పెట్టి చక్కగా కొనమని ల్యాండ్ అని అడిగిన. ఉన్నదాన్ని ఇంకొంచెము షార్ప్ కర్వ్స్ ఉంటే కొంచెం నున్నగా చేసిన, అంటే కొంచెం యాక్సిడెంట్ ఇది కాదని కూడా నేను నితిన్ గడ్కరీ గారికి రాసినాను. కానీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా ఎక్వైర్ చేస్తే దాని మీదనే వేయాలి. నేషనల్ హైవే చక్కగా సూటిగా రోడ్ చేస్తే ఎన్నో అడ్వాంటేజెస్, ఖర్చు కూడా తక్కువ అవుతుంది, దాదాపు పదకొండు కిలోమీటర్లు తక్కువ అవుతుంది, ల్యాండ్ ఎక్విజిషన్ కూడా తక్కువ అవుతుంది, నెగటివ్ ల్యాండ్ ఎక్విజిషన్ అవుతుంది. వంకర్ తింకర్ రోడ్ను చక్కగా వేస్తే ఈ భూమి మిగులుతుంది, ఈ భూమి మిగులుతుంది, ఈ భూమి మిగులుతుంది. ఇక్కడున్న ల్యాండ్ ఎక్విజిషన్ పోయిన రైతులకు ఈ భూమి ఇవ్వచ్చు, ఇంకా ప్రభుత్వానికి కింద భూమి మిగులుతుంది. ఇది కూడా చెప్పిన. అదే కాక చక్కగా చక్కగా వేస్తే ఈ మర్రి చెట్లు ఎక్కడున్నాయి? దీని పొంటి ఉన్నాయి, దీని పొంటి మర్రి చెట్లు లేవు, చాలా తక్కువ. ఎందుకంటే ఇక్కడి నుంచి ఇక్కడ అక్వైర్ చేస్తే వీళ్ళు కేసు వేసిండ్రు. కేసు వేసినాక మొన్ననే ఈ కేసు అయిపోయింది. And high national highways authorities వాళ్ళు స్టే ఆర్డర్ ఉండే, స్టే ఆర్డర్ విత్డ్రా అయింది, ఇప్పుడు మొదలైంది. కానీ మొదలు కాకున్నా కూడా అంతకంటే ముందే ఎక్కడనైతే మర్రి చెట్లు లేవో, ఉదాహరణంగా చేవెళ్ళ బైపాస్, మోయినాబాద్ బైపాస్, ఆ పని ఆల్రెడీ ఏడాది అయింది, మొ- మొదలైంది. కానీ ఇక్కడ మొన్ననే స్టే వెకెట్ అయింది, పని మొదలవుతుంది. కానీ ఇంకా నా విజ్ఞప్తి ఏంటంటే, అయితే ఇప్పుడు కూడా దీన్ని దీన్ని కరెక్ట్ చేసే అవకాశం ఉన్నది. ఇది గడ్కరీకి రాసిన లెటర్, దీన్ని ఇంకా రియలైన్ చేయాలి. వాళ్ళు అన్నది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని చక్కగా చేస్తే చేయండి, మేము రియలైన్ చేస్తామని వారు చెప్పిండ్రు. అయితే ఇది ఇంకా ప్రమాదం ఉంది. కొన్ని జాగాలు ఎట్లున్నాయి చూడండి, వంకర తింకర. ఇక్కడి నుంచి ఇక్కడ చక్కగా చేస్తే ఈ రియల్ ఎస్టేట్లకు లాభం ఉండదు. రోహిణి మినరల్స్ అంట, రాజేశ్వరి హ్యాచెస్ అంట, ఇంకెవరు అంట, ఇంకెవరు అంట, ఇంకెవరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ పార్టీ నిర్లక్ష్యము. వాళ్లకు ప్రజల మీద ప్రాణాలు ఎక్కువనా లేకుంటే రియల్ ఎస్టేట్ దాహం ఎక్కువనా అది అడుగుతున్నాను. ఉల్టా నా మీద ఆరోపణ చేస్తుంది ఏంటంటే, నేనంట గ్రీన్ ట్రిబ్యునల్ పెట్టి నేను ఆపించినట్ట. అరే నేనే తీసుకొచ్చిన నేను ఎందుకు ఆపిస్తా? నేను చెప్పింది ఏంటంటే చక్కగా రోడ్ కావాలి, చక్కగా రోడ్ అయితే బ్యానియన్ ట్రీస్ కూడా పోవు, అండ్ ఇది తొందర కావాలని నేను పదేళ్ళ సంది నేను పట్టాను. హైవే రాకముందు కూడా స్టేట్ హైవే నన్ను చక్కగా చేయమని అడిగినాను. అయితే ఇప్పుడు వాళ్ళు ఉల్టా వాళ్ళు ధర్నా చేస్తారంట, అసెంబ్లీ ముత్తడట. పిచ్చోళ్ళ పాగలుగారా అమ్మ, ఎవరికి తెలియదా? వాళ్ళే ఉన్నారు పదేళ్ళు, పదహారు నుంచి ఎవరున్నారు? వాళ్ళే ఉన్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీది, వాళ్ళ నాయకులు వాళ్ళ రియల్ ఎస్టేట్ దాహం వల్లనే ఇదైంది. దీన్ని కూడా ఇప్పుడు కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, నేను ఇప్పుడు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, కొన్ని కొన్ని జాగాలు అయితే అల్కగా చక్కగా చేయవచ్చు. ఇప్పుడు యాక్సిడెంట్ అయిన కొంచెం ఇక్కడ ఎక్కడైనా మిర్జాగూడ గేట్ దగ్గర, దానికంటే ముందు నాలుగు కిలోమీటర్ల తర్వాత ఇంకో యాక్సిడెంట్ అయింది ఆరు నెలల ముందు. అప్పుడు కూడా ఆరు మంది మహిళలు చనిపోయినారు, కూరగాయలు అమ్మేట మహిళలు. ఇవన్నీ ఎక్కడున్నాయి? నీలి రంగు సుక్కల దగ్గర ఉంది. ఇవేది ఈ ఆ రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు. ఇది ఇక్కడి నుంచి చక్కగా చక్కగా పోతే వాళ్లకు ఈ రోడ్డు ఇప్పుడు కూడా ఒకటి రెండు సరిదిద్దేకునే అవకాశం ఉంది. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వము ఇన్వాల్వ్ కావాలి. పాత అక్విజిషన్ చేసింది కొంచెం వాపస్ ఇచ్చేసి కొత్తగా చక్కగా చేయాలి. ఆ చక్కగా అప్పుడు కొత్త అక్విజిషన్ వాళ్ళకు ల్యాండ్ మిగులుతుంది, ఆ మిగిలిన ల్యాండ్ ఇవ్వచ్చు.